Good morning friends, welcome to my channel the Jobs Adda. మీరు 10 to 5 job కోసం చూస్తున్నారా? మీకు చిన్నపిల్లలతో జాబ్ చేయటం అనేది ఇష్టమా? అయితే ఈ వీడియో అనేది మీకోసమే. సో మనకి తెలంగాణ స్టేట్ నుంచి టెట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. టెట్ అంటే తెలుసు కదా అందరికీ, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనమాట. సో తెలంగాణ నుంచి నిన్ననే ఈ అప్లికేషన్ డేట్ చూస్తున్నారు కదా, 14/11 అనేది వచ్చింది. సో బేసికల్గా టెట్ ఏంటంటే ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్లో వర్క్ చేస్తుంటారో ఫర్ the like first నుంచి 8th class వరకు గవర్నమెంట్ స్కూల్లో మీరు వర్క్ చేయాలి అనుకుంటే టెట్ అనే ఒక ఎగ్జామ్ అనేది క్లియర్ చేయాల్సి ఉంటుంది. సో ఎవ్రీ ఇయర్ టెట్కై 2 సైకిల్స్ ఉంటాయి. మొన్ననే ఫస్ట్ సైకిల్ అయిపోయింది, దాని రిజల్ట్స్ కూడా ఫర్నిష్ అయ్యాయి. జూలై 22 రిజల్ట్స్ వచ్చాయి. సో సెకండ్ ఫేజ్, ఈ ఇయర్ సెకండ్ ఫేజ్కి నోటిఫికేషన్ అనేది స్టార్ట్ అయింది. ఎవరు కండక్ట్ చేస్తారు అంటే ఇది department of the school education, government of Telangana అనేది కండక్ట్ చేస్తుంది. నోటిఫికేషన్ అనేది నిన్ననే వచ్చింది. సో అప్లికేషన్ డేట్ అయితే ఈ రోజు నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ అనేది ఏంటంటే నవంబర్ 29 ఉంటుంది. ఫస్ట్ నేను కీ ఇంపార్టెంట్ డేట్స్ అన్నీ చెప్పేస్తాను, తర్వాత డీటెయిల్స్ ఏమన్నా ఉంటే చెప్తాను. సో ఇక్కడ ఇచ్చారు, నిన్న నోటిఫికేషన్ అనేది వచ్చింది. మీరు అప్లికేషన్ ఫామ్ ఈ రోజు నుంచి ఫిల్ చేసేసుకోవచ్చు. Payment of the application fees 15th ఈ రోజు నుంచి 29th లోపల ఎప్పుడైనా సబ్మిట్ అనేది చేయొచ్చు. సో ఆన్లైన్ సబ్మిషన్ అలాగే ఉంటుంది. అయితే ఇక్కడ బేసికల్గా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే టెట్లో మనకి 2 పేపర్స్ ఉంటాయన్నమాట. Paper 1 and as well as the paper 2. ఎవరైతే ఫస్ట్ క్లాస్ నుంచి 5th class వరకు టీచింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉంది చెప్దాము అనుకున్న వాళ్ళు పేపర్ 1కు అప్లై చేసుకోవాలి. 6th class నుంచి 8th class వరకు టీచింగ్ అనేది చెప్దాము అనుకున్న వాళ్ళు పేపర్ 2కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లేదు మాకు బోత్ పేపర్స్ కావాలి ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే పేపర్ 1 అండ్ పేపర్ 2 రెండు కూడా కలిపి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, అయితే ఇక్కడ క్లియర్గా మనకు అన్ని డీటెయిల్స్ అనేది ఇచ్చేసాడు. ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది, <clears throat> sorry hall tickets ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి, అన్ని థింగ్స్ క్లియర్గా మెన్షన్ చేశాడు. సో ఎగ్జామినేషన్ అనేది కూడా నెక్స్ట్ మంత్ సారీ జనవరి 3 నుంచి జనవరి 31 లోపల ఏదో ఒక డేట్లో మీకు కన్ఫర్మ్ చేస్తారు. ఇక్కడ యాక్చువల్గా అగైన్ 2 సెషన్స్ ఉంటాయన్నమాట. మార్నింగ్ 9 to 11:30 అనేది ఒక సెషన్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ 2 to 4:30 అనేది ఒక సెషన్ ఉంటుంది. సో 2 సెషన్స్ అనేవి ఉంటాయి.
హాల్ టికెట్ అనేది December 27 నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ రిజల్ట్ డేట్ కూడా క్లియర్గా మెన్షన్ చేసేసాడు. 2026 జనవరి నుంచి 10/2/2026 జనవరి నుంచి 16 ఫిబ్రవరి 16, 2026 లోపల ఆ టైం పీరియడ్లో రిజల్ట్స్ వస్తాయనేది కూడా క్లియర్గా కమ్యూనికేట్ చేశాడు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ హుక్ పాయింట్ ఏంటంటే, మనం రీసెంట్గా చూసాం సుప్రీంకోర్టులో అమెండ్మెంట్ కూడా చేంజ్ అయింది కాబట్టి ఎవరైతే కరెంట్లీ గవర్నమెంట్ స్కూల్స్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళు కూడా వాళ్ళ పొజిషన్ అనేది కంటిన్యూ చేసుకోవాలి అంటే ఈ టెట్ ఎగ్జామినేషన్ అనేది క్లియర్ చేయాల్సి ఉంటుంది. సో అది ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. సో బేసికల్గా మీరు చూస్తే రెండు పేపర్స్ ఉంటాయి, పేపర్ 1 అండ్ పేపర్ 2. అయితే మీరు ఒక్క పేపర్కి మాత్రమే అప్లై చేయాలి అనుకుంటే 750 రూపీస్ అనేది అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. లేదు మేము రెండు పేపర్స్ కలిపి చేయాలి అనుకున్నప్పుడు రెండు పేపర్స్ కలిపి ఒకేసారి అప్లై చేయండి, 1000 రూపీస్ అనేది ఉంటుంది. వేరాస్ పర్ ఒక్క పేపర్ అయితే 750 రూపీస్ అనేది ఉంటుంది. అయితే ఇందాక చెప్పినట్టు పేపర్ 1 అనేది ఏంటంటే ఫస్ట్ నుంచి 5th class వరకు ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట టీచింగ్ అనేది చెప్పడానికి. సో దీనికి క్వాలిఫికేషన్ అనేది ఏంటి అంటే ఇంటర్మీడియట్ అయినా ఉండాలి, లేదా సీనియర్ సెకండరీ ఉండి విత్ 50% ఉండాలి, లేదా అండ్ 2 ఇయర్స్ DELED అంటే డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అనేది ఉండాలి, లేదా 4 years bachelor in elementary education అనేది ఉండాలి, లేదా డిఈడి అనేది ఉండాలి. సో బేసికల్గా ఏంటంటే ఒక డిగ్రీ అనమాట. వేరాస్ ఇక్కడ డిఈఐఈడి బిఈడి ఏంటంటే ఇవి specialist education qualifications like bachelors in elementary education and diploma in elementary education ఏంటంటే ఇవి కంప్లీట్గా టీచింగ్ ఎలా చెప్పాలి, వాటి మీద ఆ లెర్నింగ్ ప్రోగ్రామ్స్ మీద ఆ కరిక్యులం అనేది కంప్లీట్లీ బేస్ అయ్యి అనేది ఉంటుంది. వేరాస్ పేపర్ 2కి లేదు మేము 6th to 8th చెప్తాము అనుకున్నప్పుడు గ్రాడ్యుయేషన్ ఇన్ బీఈడి అయినా ఉండాలి, లేదా 4 ఇయర్స్ BAEED లేదా BSc అనేది ఉండాలి. సో అదొకటి కొంచెం చూసుకోండి. 2 పేపర్స్ ఉంటాయి. I think these are all the updates about the TET. So మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఆ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో మీ ఫ్రెండ్స్కి లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా గవర్నమెంట్ నోటిఫికేషన్స్ అనేది నేను ప్రీవియస్గా చేశాను. ఆర్ఆర్బి, ఎన్టీపీసీ చేశా, graduate, under graduate, SBI banks చేశాను, బీఈఎల్ చేశాను. సో అవన్నీ చెక్ చేయండి. అండ్ మీకు నెక్స్ట్ ఏ టాపిక్ మీద వీడియో కావాలి అనేది కూడా చెప్పండి. So I will try to cover that topic in the next video. Yeah.